నమస్తే నా అందరికీ. నిన్న మొన్న జుక్కల్ మండల హెడ్ క్వార్టర్లో మద్యపాన నిషేధం సందర్భంగా బెల్ట్ షాపులపై దాడులు చేయడం జరిగిందని తెలిసింది. అయితే స్పెషల్గా జుక్కల్లోని ఒక బీజేపీకి చెందిన ఒక నాయకుడు బెల్ట్ షాప్ నడిపిస్తున్నాడని తెలుసుకుని ఆయన దగ్గర నుంచి కొద్ది మొత్తంలో మందు బాటిళ్లను స్వాధీనం చేసుకుని అతనిపైన కేసు నమోదు చేయడం జరిగిందని ఆయన జీవీ న్యూస్తో తెలియజేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఆయన ఎందుకు, ఏమిటి, తనకు ఎందుకు టార్గెట్ చేశారంటూ ఆయన మాట్లాడుతున్నాడు. మరి ఆ మాటలు విందాం. కానీ ఆయన చెప్పొచ్చేది ఏంటంటే, గత కొన్ని అంటే ఇదే నెల ఐదో తారీఖున జుక్కల్ హెడ్ క్వార్టర్లో ఒక రోడ్డు విషయంలో నియల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావుకు కొందరు యువకులు నిలదీయడం జరిగింది. అందులో ఈయన కూడా ఉన్నట్లు వీడియోలో కని స్పష్టంగా కనిపించింది. చూసినాము, అందరూ చూశారు కూడా. అయితే ఎమ్మెల్యే కావాలిచ్చి తనకు నాకు టార్గెట్ చేశాడంటూ ఆయన అంటున్నాడు. అయితే మండల మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాల్లో బెల్ట్ షాపులు అన్నీ ఉన్నాయి. అన్నీ వదిలేసిన ఒకటి బెల్ట్ షాపే ఎందుకు ఇది చేశారు అంటే రైడ్ చేశారు బెల్ట్ షాప్ మీద అంటూ ఆయన కొద్దిగా ఆవేదన ఆవేదన వ్యక్తం చేశాడు. తన వంతు విషయానికి వస్తే అందరితో పాటు తనకు చేస్తే బా ఇది ఉండేదని అందరికీ వదిలేసి నా ఒకడి మీదనే కావాలిచ్చి అధికారులకు చెప్పి ఎమ్మెల్యే ఈ విధంగా ప్రవర్తించడం సరికాదంటూ ఆయన చెప్పడం జరిగింది. మరి మరి ఎక్సైజ్ శాఖ వాళ్ళు మరి ఏ విధంగా పనులు చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, అది వాళ్ళకి తెలుసు. అయితే వాళ్ళకు అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, సార్ మాకు పైనుంచి ఒత్తిడి ఉంది, అందుకోసం కేసు వేసినాము అన్నట్లు తెలిసింది. మరి ఈ విధంగా అయితే ఇక ప్రతి ఏదైనా సమస్య అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇది హేయమైన చర్య. ఇటువంటి మంచి పద్ధతి కాదు. చేయండి, కాకపోతే అది ఒకళ్ళకి టార్గెట్ చేసి కాదు, అది అడిగింది సమస్య కాబట్టి అతని ఒక్కని సమస్య చెప్పలేదు. అక్కడ అక్కడ ఇంకా యువకులు ఉన్నారు, మరి వాళ్ళ మీద కూడా కేసులు పెడతారా, మరి ఏం పెడతారా తెలియని పరిస్థితి. సరే, అది ఏమన్నా కావచ్చు, కాకపోవచ్చు. మరి అది వ్యక్తిగతంగా అయితే కాదు. అక్కడ రోడ్డు విషయంలో రోడ్డు మరీ చిన్నదిగా ఉంది, కొద్దిగా ఎదు ఎదురుగా నుంచి వాహనం వస్తే ద్విచక్ర వాహనాలకు ప్రజలకు సైడు తీసుకునే కూడా అవకాశం లేదంటూ అక్కడ వారు నిలదీశారు. అయితే ఆ వీడియో కూడా ఇందులో మెన్షన్ చేస్తున్నా. ఆ రోజు గొడవ జరిగిన అంటే వాగ్వివాదానికి దిగిన వీడియో కొద్దిపాటి అందులో ఈయన కనిపిస్తాడు. అయితే ఇప్పుడు బాధితుడు అయిన ఆయన పేరు మారుతి, ఆయన కిరచిన కిరాణా షాపు ప్లస్ అది నడుపుకుంటాడు. అయితే నేను బెల్ట్ షాపులకు నేనేమో సహకరిస్తున్నాను, అది మంచిది, అది కా మంచిది అని నేను అంటలేను. మరి ఆ బెల్ట్ షాపులు మరి మూసేస్తామని ముందు రేవంత్ రెడ్డి గారు అన్నారు. మరి ఇప్పటిదాకా అది అమలు జరగలేదు. ఆయన కూడా అదే అంటున్నాడు. మూసేస్తే అన్నీ మూసేసేయండి. మరి తాగేటోడు ఎక్కడన్నా తాగుతాడు కదా, వైన్స్లో పోయి తాగుతాడు, లేకుంటే చెట్ల కింద పోయి తాగుతాడు. మరి ఇది బెల్ట్ షాపులకు మీరు అన్న అందరికి పర్మిషన్ ఇచ్చి కొందరికి ఇబ్బందులు పాలు చేయొద్దు. ఇది నా సూచన. మరి మీరు ఆలోచించి దీని మీద నియోజకవర్గంలోని ఉన్న బెల్ట్ షాపులు అందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. Thank you.
అయ్యా జై శ్రీరామ్. జుక్కల్ శాసనసభ్యులు తోట లక్ష్మీకాంతరావు సార్ గారికి ధన్యవాదాలు సార్. మొన్న నేను రోడ్డు సమస్యల గురించి అడిగినప్పుడు నేను ప్రజల సమస్యల గురించి నా జుక్కల్ నియోజకవర్గం, నా జుక్కల్ మండలంలో అభివృద్ధి జరగాలని మాత్రమే అడిగిన, అంతేకాని నాకు కక్షపూరితంగా మొన్న నా బెల్ట్ షాప్ పైన కేసు చేయడం జరిగింది. అంటే అడగడం తప్ప లేదంటారా జుక్కల్ నియోజకవర్గంలో బెల్ట్ షాప్లు అమ్మకుండా నిర్ణయం తీసుకున్నారా? అట్లయితే ఫస్ట్ నా పైన కేసు చేసినందుకు ధన్యవాదాలు సార్. కానీ నా జుక్కల్ నియోజకవర్గంలో ఒక బెల్ట్ షాప్ కూడా ఉండకుండా నిర్మూలించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. లేదు ఎవరైతే అడుగుతారో వాళ్ళకు అణిచివేస్తాము అని అనుకుంటే ఒక ప్రెస్ మీట్ ఇవ్వండి సార్. ఎవ్వరు కూడా అడగము, ఏ ప్రాబ్లం ఉన్నా మూసుకొని ఇంట్లో ఉంటాం. లేదు వీడికి అణిచివేస్తా అని కొంత అనుచరులు అంటున్నారంట, నా ప్రాణమైన సంతోషంగా ఇవ్వగలుగుతా ఈ జుక్కల కొరకు. కానీ మీరు ప్రాబ్లం ఎక్కడనేది ఫస్ట్ నేర్చుకోండి. నేను అడిగింది జుక్కల్లో రోడ్ల పరిస్థితి గురించి, కానీ మీరు నా ఒక్కడికి మాత్రం టార్గెట్ చేసి నాకు కేసు చేయడం జరిగింది. బిచ్కుంద ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు కూడా చెప్పిన సార్, నేను ఒక్కడు అమ్ముతలేను, వందలలో వేలలో మన జుక్కల్ నియోజకవర్గంలో లక్షల కొద్ది బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పిన, అది కూడా చెప్తున్నా. జుక్కల్ నియోజకవర్గంలో ఒక్క బెల్ట్ షాప్ కూడా ఉండకూడదని నా మనస్ఫూర్తిగా చెప్తున్నా. అలాగనే చెప్తే ఫస్ట్ నా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు చెప్పి మీకు సన్మాన కార్యక్రమం చేస్తానని చెప్తున్నా సార్. జై శ్రీరామ్. ఎక్సైజ్ ఆఫీసర్ సిఐ గారు కూడా చెప్తున్నా ఒక మనవి, నా జుక్కల్ నియోజకవర్గంలో ప్రతి గల్లీలో నీళ్లు దొరుకుతాయో దొరకాయో తెలియదు, కానీ బెల్ట్ షాపులు గల్లీకి వాడ వాడలో ఉంది, దాన్ని నిర్మూలించాలని కోరుకుంటున్నా. నా ఒక్కడే కాదు, నా కేసు చేసినందుకు బాధ లేదు, కానీ ప్రతి ఒక్కరికి కేసు కావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జుక్కల్ జుక్కల్ నియోజకవర్గం కూడా ఒక్క బెల్ట్ షాప్ కూడా దొరకకూడదు. ఈ వయసులో పరిమితం ఏదైతే లైసెన్స్ షాపులు ఉన్నాయో వారికి మాత్రమే మందు దొరకాల తప్ప బెల్ట్ షాప్ ఒక్కరు కూడా ఉండకూడదు. జై శ్రీరామ్.